హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Sri Varahi Infra and Developers. ఈ వీడియో నెల్లూరులో ఉండే వాళ్ళకైతే యూజ్ అవుతుందండి. నెల్లూరులో ఉండి ఎవరైతే హౌస్ ప్లాన్ చేస్తున్నారో వాళ్ళకైతే యూజ్ అవుతుంది ఈ వీడియో. ఇప్పుడు నేను చూపించబోయే హౌస్ వచ్చి 2 BHK house అండి. ఇది కల్వేపాలెం రోడ్డులోని నారాయణ కాలేజ్ ఉంది కదా, నారాయణ కాలేజ్కి దగ్గరగా అయితే ఉంటుంది ఈ హౌస్. నారాయణ కాలేజ్కి కొంచెము ముందుకు పోతే A.V.Reddy Nagar board అయితే ఉంటుందండి. లోపలికి వెళ్తే అయితే ఉంటాయి హౌసెస్. 2 హౌసెస్ అయితే ఉన్నాయండి, పక్క పక్కనే ఉన్నాయి. రెండు కూడా సేల్కి ఉన్నాయండి. ఈ ఏరియా అయితే చాలా బాగుంటుందండి. ఈ డిస్టర్బెన్స్ అయితే ఏముండదు. స్కూల్స్, కాలేజెస్, హాస్పిటల్స్ అన్నీ కూడా దగ్గరగా ఉంటాయి ఈ ఏరియాకి. పక్క పక్క హౌసెస్ కాబట్టి అన్నదమ్ములు, ఫ్రెండ్స్ ఇలా పక్క పక్క ఉండాలి అనుకునే వాళ్ళు హ్యాపీగా తీసుకోవచ్చండి. వాళ్ళకైతే బాగుంటుంది హౌసెస్. ఇంకా ఇదైతే నారాయణ ఐఐటి క్యాంపస్, చాలా దగ్గరండి ఈ హౌసెస్కి. నేను హౌస్ దగ్గర నుంచి నిలబడి వీడియో అయితే తీశాను, చాలా దగ్గరగా ఉంది. ఇక్కడ ఎటువంటి పొల్యూషన్ కానీ ట్రాఫిక్ కానీ ఏముండదండి, డీసెంట్గా ఉంటుంది అనమాట ఏరియా అంతా కూడాను. మెయిన్ ఎంట్రన్స్లో అయితే సిఎన్సీతో అయితే ఫ్లవర్ డిజైన్ అయితే వేయించారండి, చాలా బాగుంది. బయట కూడా లుక్ వైజ్ కూడా చాలా బాగుందండి ఇల్లు. ఇంకా పిల్లలు ఆడుకునే దానికి కూడా చాలా బాగుంటుందన్నమాట. ట్రాఫిక్, ఈ వెహికల్స్ ఏమి పెద్ద ఉండవు కాబట్టి. ఇంకా ఈ హౌస్ వచ్చి 25 అంకణాల హౌస్ అండి. 1800 అడుగుల స్క్వేర్ ఫీట్ అయితే ఉంటుందండి. హౌస్ చుట్టూరా అయితే ప్లేస్ కూడా లీవ్ చేశామండి. ఇంకా మెయిన్ ఎంట్రన్స్ పక్కన ఒక విండో కూడా ఇచ్చాము. విండోస్ అన్నీ యూపీవీసీ విండోస్ అయితే వాడామండి. ఇంకా సీలింగ్ కూడా సింపుల్గా బాగుందండి. కార్ పార్కింగ్ కూడా ప్లేస్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇంకా బైక్ కూడా పార్క్ చేసుకోవచ్చు. ఇంకా లోపలికి వెళ్ళి హౌస్ అయితే చూసేస్తాము. నిజంగా చెప్పాలంటే ఈ హౌస్లోకి ఎంటర్ అవుతుంటే ఒక పాజిటివ్ వైబ్ అయితే వస్తుందండి. చాలా బాగుందన్నమాట, మంచి ఫీల్ అయితే వస్తుందన్నమాట. ఈ ఇంటీరియర్ అంతా చూస్తుంటే టీవీ యూనిట్ కూడా చాలా బాగా వచ్చింది. పైన చాందర్ లైట్ కూడా బాగుందండి. అదేంటంటే సీలింగ్ స్క్వేర్ ఉంది కదా, దానికి తగ్గట్టు అయితే తీసుకున్నాం మేము. దాని ఒక్క చాందర్ లైట్ కాస్ట్ ఒక్కటే 10,000 పడిందనమాట. మెటీరియల్స్ అన్నీ కూడా క్వాలిటీ మెటీరియల్స్ అయితే వాడామండి మనము. ఇంటీరియర్ అంతా కూడా ప్రెజెంట్ ట్రెండ్కి తగ్గట్టు అయితే యూజ్ చేసామండి. ప్రొఫైల్ లైట్లు కూడా ప్రొవైడ్ చేసామండి. హాల్ ఏరియాలో 2 విండోస్ అయితే ఇచ్చాము. విండోస్ అన్నీ కూడా యూపీవీసీ విండోస్ అయితే వాడాము. ఇంకా ఈ డోర్ అయితే కార్పెంటర్స్కి 5-6 డేస్ అయితే పట్టిందండి ఈ డోర్ ఫినిష్ అయ్యేదానికి. చాలా టైం అయితే తీసుకునింది ఆ డోర్ ఫినిష్ అవ్వడానికి.
ఇది వచ్చి మాస్టర్ బెడ్రూమ్ అండి. డోర్కి ఎదురుగా విండో అయితే ఇచ్చాము. ఇంకా వార్డ్రోబ్ వచ్చి ఓపెనబుల్ వార్డ్రోబ్ అండి. వార్డ్రోబ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా వచ్చిందనమాట. బాత్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. డ్రెస్సింగ్ యూనిట్ కూడా ఇచ్చామండి ఇందులోనే. స్టోరేజ్ కూడా చాలా బాగా వచ్చిందండి. ఈ హౌస్ వచ్చి వెస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. 25 అంకణాల హౌసు. ఇది వచ్చి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. ఇందులో స్లైడింగ్ డోర్స్ అయితే యూజ్ చేసామన్నమాట. అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. వార్డ్రోబ్కి అయితే 3D design అయితే యూజ్ చేసామండి. ఇందులోనే సపరేట్గా డ్రెస్సింగ్ యూనిట్ కూడా ఇచ్చేసాము. ఈ వార్డ్రోబ్ డిజైన్ కూడా చాలా బాగా వచ్చిందండి. 3D design కదా, చాలా బాగుందన్నమాట. ఇది వచ్చి డ్రెస్సింగ్ యూనిట్ అండి. హౌస్ అయితే చాలా బాగుందండి. ఎవరు తీసుకుంటారో కానీ వాళ్ళైతే చాలా లక్కీ. మనమైతే వెనీర్ డోర్స్ అయితే యూజ్ చేసామండి. ఇవి 10 డేస్ అయితే పట్టిందనమాట అవి రెడీ చేసేదానికి. కాస్ట్ కూడా ఎక్కువ పడింది. ఇంకా ఇదైతే పూజా మందిరం అండి. పైన వచ్చి శంకు చక్రాలు అయితే పెట్టించాలి, అది కొంచెం పెండింగ్ ఉంది. డోర్ కూడా చాలా నీట్గా బాగుందన్నమాట. ఇంకా లోపల వచ్చి వెంకటేశ్వర స్వామి వారి ఫోటో అయితే ఫిక్స్ చేయాలి, అది కొంచెం పెండింగ్ ఉంది. పూజా మందిరం కూడా చాలా బాగుందండి. ఇంకా పూజా మందిరం ఎంట్రన్స్లో పైన సిఎన్సి కట్ట అయితే ఫ్లవర్ డిజైన్ అయితే వేసాము. ఇదైతే కిచెన్ అండి. కిచెన్ కూడా స్టోరేజ్ అయితే చాలా బాగా వచ్చిందనమాట. కిచెన్ అంతా మనం అక్రాలిక్ అయితే యూజ్ చేసాము. కిచెన్ ఐటమ్స్ అన్నీ కూడా సరిపోతాయి. స్టోరేజ్ బాగా వచ్చింది. 16 అంకణాల హౌస్ పోస్ట్ చేశాను కదండి, అదైతే సేల్ అయిపోయింది. హౌస్ కావాలని చాలా ఎంక్వైరీస్ అయితే వస్తున్నాయి. అదైతే సేల్ అయిపోయిందండి. నేను అప్లోడ్ చేసిన ఫస్ట్ వీడియో అండి అది, 16 అంకణాల హౌసు. నేనైతే అప్లోడ్ చేసినప్పుడు కనీసం 10 వ్యూస్ అయినా వస్తాయో లేవో అనుకున్నాను, కానీ రీచ్ అయితే బాగొచ్చింది. చాలా ఎంక్వైరీస్ కూడా వచ్చాయి ఆ హౌస్కి. ఒకరైతే తెనాలి నుంచి అయితే వచ్చారండి ఆ హౌస్ కావాలని, కానీ వాళ్ళు వచ్చే లోపలే ఆ హౌస్ అయితే సేల్ అయిపోయింది. తొందరగా సేల్ అయిపోయింది ఆ హౌస్. ఇంకా వాళ్ళు మన దగ్గర ఇంకో హౌస్ కన్స్ట్రక్షన్లో ఉంటే అదైతే తీసుకున్నారు. మొన్ననే రిజిస్ట్రేషన్ కూడా అయిపోయిందండి ఆ హౌస్.
ఇంకా ఇదైతే స్టోరేజ్ పర్పస్ అయితే ఇచ్చామండి. ఇంకా బాక్సెస్ అయితే ఫిక్స్ చేయాలి ఇందులో. పూజా మందిరం పక్కనే డైనింగ్ అయితే ఇచ్చాము. డైనింగ్ నుంచి బాల్కనీకి డోర్ అయితే ఇచ్చామండి. బయట ఒక కామన్ బాత్రూమ్ అయితే ఉంది. టోటల్గా 3 బాత్రూమ్స్ అయితే ఉన్నాయి హౌస్కి. ఒకవేళ మీకు ఈ హౌస్ కానీ తీసుకోవాలి అని అనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్లని కాంటాక్ట్ అయ్యి మరిన్ని వివరాలు అయితే తెలుసుకోవచ్చండి. ఈ హౌస్ ఎలా ఉందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you అండి.